ఒక్క నిమిషం. రా. సుమతి, రమ, రోహిణి, ఎవరైనా నలుగురు రండి. గమన్ రావాలి స్టేజ్ మీదకి. ఒక్కటొకటి తీసుకోండి. ఇది అటు పడేయండి, పడేయండి.
మీ పేరమ్మా?
మా పేరు సిరి అండి. మేము ఉండేది ఇంద్రప్రస్థ కాలనీ.
ఈరోజు ఇక్కడ కాలనీలో ఉమెన్స్ డే సందర్భంగా మీరు ఆయిల్ కట్టించారు.
అవునండి.
ఎన్ని ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్ లో ఉన్నారు?
మేము ఈ ఫీల్డ్ 1 మంత్ అవుతుందండి చేయబట్టి. కాకపోతే మా అక్క వాళ్ళు చేయడము ద్వారా మేము ఈ ఫీల్డ్ లోకి వచ్చాము. ఇక్కడ మా కాలనీలో పెట్టడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, స్టాల్స్ పెట్టడము.
అంటే ఒక ఉమెన్ ఎంటర్ప్రైనర్ గా డెవలప్ అవ్వాలని మీకు?
అవునండి, చిన్న ఆశ.
ఏం చదువుతున్నారు?
మేము ఇంటర్ చేసామండి.
ఫ్యూచర్ లో ఇంకా ఏదైనా స్టాల్ పెట్టి పెద్దగా ఇది చేయాలని ఉందా?
పెట్టాలనుకుంటున్నామండి. మాకు కూడా కొంచెం పెద్ద పెద్దగా చేయాలన్న ఆలోచన ఉన్నది. మిషన్స్ ఉన్నవి, ఆ మిషన్ల ద్వారా ఇంకా కొంచెం పెద్దగా పెట్టాలని చూస్తున్నామండి.
మన దగ్గర ఏమేమి ఆయిల్స్ ఉన్నాయి చెప్తారా?
పల్లి ఆయిల్, కోకోనట్ ఆయిల్ అండి. ఇంకా మిగతావి వాళ్ళు తెచ్చుకుంటే మేము ఆడిచ్చేస్తామండి.
అంటే నార్మల్ రేట్ ఎంత? ఒక పల్లి కానీ కొబ్బరి కానీ ఎంత ఉంది ప్రైస్?
పల్లి ఆయిల్ వచ్చేసి 320 అండి. కోకోనట్ ఆయిల్ వచ్చేసి 150 అంతే.
వన్ మంత్ లో ఎట్లా ఉంది మీకు రిజల్ట్ ఎట్లా?
పర్లేదండి, కొంచెం పర్లేదు. బెటర్ అనిపించింది. ఇంకా కొంచెం ముందు అడిగేద్దామని అనుకుంటున్నామండి మేమైతే.
మీ మదర్ కానీ మీ హస్బెండ్ కానీ ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు ఈ బిజినెస్?
వాళ్ళు ఫుల్ సపోర్ట్ సార్ మాకు.
వాళ్ళ వల్లనే మీరు ఇంత ఈ రోజు ఉమెన్స్ డే సందర్భంగా ఇక్కడ మీ స్టాల్స్ పెట్టుకున్నారు కదా?
అవునండి. అవునండి.
ఎవరు మీకు ఇక్కడ హెల్ప్ చేసింది? ఎవరి వల్ల?
లయ వదిన గారు చేశారండి మాకు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము తను చేసినందుకు. తన వల్లనే మేము ఇంట్లో నుంచి బయటకు వచ్చాము. ఇట్లా ఉంటది, ఇట్లా ఉంటది అని తెలుసుకున్నాం కొన్ని కొన్ని.
మీ పేరమ్మా?
మా పేరు సిరి అండి.
సన్మానాలు కూడా ఉన్నాయి.
రెండు షాపులు ఉన్నాయి అక్కడ. మథురా వెడ్డింగ్ శారీస్ అని ఒకటి, రెండు షాపులు ఉన్నాయి. మీకు ఏం కావాలన్నా అన్ని వెరైటీస్ దొరుకుతాయి.
ఇప్పుడు స్టార్టింగ్
2500 నుంచి పట్టు చీర 1,50,000 వరకు ఉన్నాయి. గద్వాల శారీస్ వచ్చేసి 2500 నుంచి 30,000 వరకు ఉన్నాయి. సెమీ.
మీ పేరు సార్? మీ పేరు?
నా పేరు చెన్నకేశవులు.
ఓకే, మన షాప్ ఎక్కడ సార్?
అది షాప్ వచ్చేసి Nagole Mamata Nagar, Road number 6 లో వచ్చేసి ఖుషి వెడ్డింగ్ శారీస్ అనేది ఉంది.
okay. ఓకే.
రోడ్ నెంబర్ 7 లో వచ్చేసి మథుర బ్రైడల్ శారీస్ అనేది ఉంది.
ఓకే. ఓకే.
ఇదంతా ప్రొడక్షన్ అంతా కంచిపట్టు అంతా మన సొంత లూమ్స్.
ఎన్ని ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్ ఉన్నారు సార్?
ఈ ఫీల్డ్ లో వచ్చేసి నేను చిన్నప్పటి నుంచి ఇదే ఫీల్డ్ నాది. మొత్తం మగ్గాలంతా మేము నేర్చుకున్నాము. మా నాన్నగారు తాతగారు కాలం నుంచి కూడా ఇదే వృత్తి మాది, ఇదే వృత్తి మాది. నేను 10 ఇయర్స్ నుంచి మగ్గం నేసిన వాడిని.
మన దగ్గర ఎంత రేట్ నుంచి ఎంత వరకు సార్ రేట్?
2500 నుంచి 1,50,000 వరకు ఉంటుంది.
ఎలాంటి డిజైన్స్ ఉంటాయి సార్? డిజైన్.
డిజైన్ ఎంత కంచి పట్టు ఉంటుంది, కంచి పట్టు, మళ్ళీ గద్వాల పట్టు ఉంటుంది, బనారస్ పట్టు ఉంటుంది, వెంకటగిరి, మొత్తం ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఆల్ వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీ ఐటమ్ కూడా ఉంటుంది.
మీ నెంబర్ చెప్తారా సార్?
9885520838.
అందరు భోజనం చేశారా? బాగా చేశారా? నిద్ర వస్తుందా? నిద్ర వస్తుందా? నిద్ర రాకుంటే పర్లేదు, నేను 1 అవర్ చేస్తాను మేకప్. సో ఈ మేకప్ స్టెప్ బై స్టెప్ మీకు నిజంగా ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంది అని అనుకుంటున్నారో వాళ్ళు వీడియోస్ తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్, నేను ఏం చార్జ్ చేయట్లేదు. ఒకవేళ ఇన్ కేస్ ఎవరికైనా ఫర్దర్ గా మేకప్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కాంటాక్ట్ చేయొచ్చు. ఇందులో ఇంతకీ ఎంతమంది ఇన్స్టాగ్రామ్ యూజ్ చేస్తున్నారు చెప్పండి? ఇన్స్టాగ్రామ్ యూజర్స్ చెప్పండి, చేతులు ఎత్తాలి పోనీ. ఓకే, టకాటకా మీరు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి. ఇది కూడా ఒక క్విజ్ టైప్. మీకు మలబార్ గోల్డ్ వాళ్ళు మీకు గిఫ్ట్ వాచెస్ ఇస్తున్నారు. మీరు ఎవరైతే మీరు ఫస్ట్ నాకు ఫాలో చేస్తారో వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది ఇన్స్టాగ్రామ్ లో. సో మీ ఫోన్స్ అన్ని ఓపెన్ చేయండి, ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేయండి. ఎంతమంది ఓపెన్ చేస్తున్నారు చెప్పండి ఫాస్ట్ గా.
ఫోన్లో కూడా ఎవరి చేతిలో లేవు.
ఎవరి చేతుల్లో ఫోన్లు లేవా? ఓకే, ఉన్నవాళ్ళు చెప్పండి, చేతులు ఎత్తండి. Smitha Sony MUA, SMITHA SONY MUA. టక్క టక్క ఫాలో కొట్టి హాయ్ కొట్టండి నాకు.
ఏమైంది? ఎంతమంది చేస్తున్నారు? నేను ఇక్కడ చూస్తాను. ఫస్ట్ మెసేజ్ ఎవరు వచ్చారు? చేసిందా? ఓకే, ఫస్ట్ మెసేజ్ ఎవరు వచ్చింది, ఎవరిది వచ్చింది అనేది చూస్తాను నేను. సో ఇందులో ఏంటంటే ఫస్ట్ గర్ల్స్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తున్నా, ఎందుకంటే ఇది ఉమెన్స్ డే ప్రోగ్రామ్ కాబట్టి. ఓకే ఓకే, ఇది మీ పర్సనల్ అకౌంటే కదా, బాయ్స్ అకౌంట్ కాదు కదా? Okay fine. So okay, చూస్తున్నాను నేను. రిక్వెస్ట్ యాక్చువల్ గా నాకు డైరెక్ట్ మెసేజ్ రాదు, రిక్వెస్ట్ వస్తుంది. నాకేం రాలేదండి. Smitha sony MUA ఎవరు ఫాలో చేస్తున్నారు? సరే, హాయ్ అని పెట్టారు కదా, ఇందులో నాకు నా పిక్ తీసి పెట్టండి. నా దాంట్లో నా పిక్ తీసి నాకు మెసేజ్ పెట్టండి. ఇప్పుడు నేను స్టేజ్ మీద ఉన్నాను, నా పిక్ తీసి నాకు మెసేజ్ పెట్టండి. పెట్టారా? 5 4 3 2 1 వచ్చినాయా? సో ఫస్ట్ మెసేజ్ ఎవరిది వస్తుందో నేను వాళ్ళకే ఇస్తాను గిఫ్ట్. అయితే గిఫ్ట్ ఇప్పుడే ఇవ్వను, అంతా నా ప్రోగ్రామ్ అంతా చూసి అయిపోయిన తర్వాత నేను ఇస్తాను. టైమింగ్స్ కూడా నేను సెట్ చేసుకుంటా, చూసుకుంటా నేను. Okay fine, let's start. Start చేద్దామంటారా మేకప్? ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది చెప్పండి మేకప్ పైన? పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు? మీకు పెళ్లి అయిపోయింది మేడం, మీకు పెళ్లి అయిపోయింది, మీకు పెళ్లి అయిపోయింది. పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు చెప్పండి, ఆ చేతులు ఎత్తండి. శారీ కడితే పెళ్ళైనప్పుడు కాదు, పెళ్లి ఇప్పుడు రావాల్సిన వాళ్ళు, ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్ లో ఎవరికి పెళ్లి అవుతుంది? Unmarried, unmarried, I'm asking about unmarried. పెళ్లి కాని అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. ఏ ఎవరు లేరా? అంటే పెళ్ళైన వాళ్ళేనా? అంటే పెళ్లి చేసుకోవాలంటే సిగ్గుపడుతున్నారా? ఎలాగా?
లిప్స్ ఓపెన్ చేయండి.
చాలా బాగుంది. ఇంకేమైనా కామెంట్స్? ఓకే, ఇక్కడ ఎంతమందికి నచ్చింది చేతులు ఎత్తండి ఒక్కసారి. యా, నేను క్లాసెస్ కూడా తీసుకుంటాను. 5 డేస్ ర్యాపిడ్ క్లాస్ ఉంటుంది, 10 డేస్ క్లాస్ ఉంటుంది, 15 డేస్ ప్రొఫెషనల్ క్లాస్ ఉంటుంది. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో నాకు ఒకసారి కాంటాక్ట్ చేయొచ్చు, నా నెంబర్ తీసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు మీరు కావాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇంకెవరైనా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే కమింగ్ బ్రైడల్ సీజన్ లో ఎవరైనా అమ్మాయిలు ఉన్నారా? బ్రైడల్ మేకప్ చేయించుకోవాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎవరు లేరా? వెంకటరమణ జ్యువెలరీ ఇక్కడే స్టాల్ కూడా ఉంది. So gold and jewellery, gold jewellery కదండి, గోల్డ్ జ్యువెలరీ వాళ్ళది, వీళ్ళది డైమండ్స్ కూడా ఉంది, డైమండ్స్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ అని అనమాట. సో వీళ్ళు మన బ్రైడ్ కి గోల్డ్ యాంటిక్ జ్యువెలరీ హారం అండ్ నెక్లెస్ స్పాన్సర్ చేశారు. శారీతోనే అండ్ నెక్లెస్ తోనే జ్యువెలరీతోనే అనుకుంటాను.
Makeup.
I please welcome.
Ma'am, ఇది చూడడానికి హెవీ
లైట్ వెయిట్. మీరు ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కాబట్టి మీరు ఇవి తీసుకుంటే ఇంకా చాలా అంటే లుక్ వైజ్ ఎలిగెంట్ గా ఉంది, ప్లస్ తక్కువ వెయిట్ లో వస్తుంది. చాలా అంటే చాలా గ్రాండ్ గా కనపడుతుంది.
చాలా.
బ్రైడల్ సెట్ రండి మేడం, మీరు కూడా రండి. చాలా లైట్ వెయిట్ ఉంది. So thank you, thank you so much అండి. బ్రైడల్ కలెక్షన్ ఒకటి శారీ మనకి స్పాన్సర్ చేశారు ఖుషి కదండి, Khushi wedding saris, bridal collections, Madhura bridal saris అండి.
Khushi wedding sarees, Madhura bridal sarees,
సో సార్ మీ పేరు?
Chennakeswarlu,
Chennakeswar గారు, వాళ్ళ సతీమణి గారు. మీ పేరు?
సరోజ.
సరోజ గారు. చాలా thanks అండి, నాకు ఇవాళ బ్రైడల్ మేకప్ కి మీరు హెల్ప్ చేసినందుకు, శారీ అందమైన శారీ ఇచ్చినందుకు చాలా thanks. Sari కూడా చాలా బాగుంది. మీరు ఏమంటారండి ఆడియన్స్? శారీ బాగుంది. మరి జ్యువెలరీ అండి? జ్యువెలరీ అయితే సూపర్, చాలా లైట్ వెయిట్. చూస్తుంటే ఒక నాకు తెలిసి 50 తులాలు ఉన్నాయేమో అనుకోవచ్చు, అవునా?
లైట్ వెయిట్ లో ఇచ్చారు.
అంత చాలా లైట్ వెయిట్ లో నెక్లెస్ అండ్ లాంగ్ చైన్ మనకి స్పాన్సర్ చేసే వెంకటరమణ జ్యువెలర్స్ సికింద్రాబాద్. మన దగ్గర వాళ్ళ స్టాల్ కూడా ఉంది. So I please welcome Malabar Gold team అండి. ఫాలో చేస్తారో వాళ్ళకి గిఫ్ట్ వోచర్స్ అని చెప్పాను మలబార్ గోల్డ్ నుంచి. సో నేను ఇప్పుడు అది అనౌన్స్ చేస్తున్నాను. నాకు 3 వచ్చాయండి, 3 మెసేజెస్ అట్ ఏ టైం వచ్చాయి. బట్ నేను ఒక ఫోటో సెండ్ చేయమని చెప్పాను. ఫోటో సెండ్ చేసింది ఎవరు? సాయి. సాయి ఎవరండి? సాయి. ఎస్, ఇదేంటి పేరు?
ఇది ఫస్ట్ వచ్చిన ఫోటో.
యశ సాయి.
ఇది 15 మినిట్స్ అనుకుంటే ఇది.
పేరు ఏం పేరు? సాయి. Thank you అండి, thank you so much ఈ స్టేజ్ ఇచ్చినందుకు. జ్యువెలరీ టీం కూడా రండి, పిలిపించండి.
మనం సికింద్రాబాద్ శ్రీ వెంకటరమణ జ్యువెలర్స్ హోల్సేల్ జ్యువెలరీ ఉంది మనది. 3 బ్రాంచెస్ ఉన్నాయి మనకి డిస్ట్రిక్ట్స్ లలో. టోటల్ 14 బ్రాంచెస్ మనకి. హైదరాబాద్ వచ్చేసి సికింద్రాబాద్, సెకండ్ కొత్తపేట, థర్డ్ ఉప్పల్లో ఉంది మనకి. మన స్పెషాలిటీ ఏంటంటే లైట్ వెయిట్ జ్యువెలరీ ఉంది. 25 తులాస్ లో మనకి హారం, నెక్లెస్, జుంకా, వడ్డానం అన్ని వచ్చేస్తాయి. బ్యాంగిల్స్ ఇవన్నీ వచ్చేస్తాయి మనకి 25 తులాస్ లో. మా ఎండి వచ్చేసి మనీష్.
వాళ్ళ డాడీ, వాళ్ళ ఫాదర్ వచ్చేసి సతీష్ సార్. మనకు మొత్తం లైట్ వెయిట్ జ్యువెలరీ ఉంటుంది. ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి. మీకు బ్రైడల్ జ్యువెలరీ మొత్తం తక్కువ రేట్లో వచ్చేస్తుంది మన దగ్గర. రేట్లు చాలా తక్కువనే ఉంటాయి మన దగ్గర వచ్చేసి. Thank you.
వింగ్సా? నాకు తెలియదు. ఒక ఏంజిల్స్ అంటానులేండి. ఏంజిల్స్, మీరు నాకు ఏంజిల్స్, ఎందుకంటే మీరందరి సహకారంతోనే నాకు ఇవాళ ఈ స్టేజ్ వచ్చింది. వెరీ thanks అంటే I'm very thankful to you లయ గారు. చాలా thanks అండి ఈ స్టేజ్ ఇచ్చినందుకు నాకు. మీ గ్రూప్ లో కూడా నన్ను జాయిన్ చేసుకుంటే నేను చాలా అంటే చాలా thanks చెప్తాను. సో మీ కాలేజ్ కన్నా ఓన్ హౌస్ ఉంది కదా, మరి ఎలా ఒకటి కొనమంటారా? అయితే సగం 50-50 తీసుకుందాం. మీరు కొంచెం 50 ఇవ్వండి, నేను 50 పెట్టి తీసుకుంటాను. ప్లీజ్ రండి. నమస్తే అండి, నా పేరు స్మిత, ప్రో మేకప్ ఆర్టిస్ట్. నేను ఇవాళ ఒక ప్రోగ్రామ్ కి వచ్చానండి. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ జరుగుతుంది, ఎగ్జిబిషన్ అన్నమాట.
చాలా బాగా పర్ఫామ్ చేశారు
ఇంద్రప్రస్థ కాలనీలో లయా గారు చేశారు. సో లయా గారు అండ్ వాళ్ళ టీమ్ ఉమెన్స్ వింగ్ అని చెప్పేసి.
ఆకాశంలో సగం మొదలైతే ఆకాశంలో ఇంకో సగం వాలడం చావడమే తెలియదు.
సో ఇక్కడ నేను బ్రైడల్ మేకప్ సెమినార్ ఒకటి చేశాను, క్లాసెస్.
సో ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా అర్ధనారీశ్వర తత్వాన్ని మనకు వివరించడానికి అర్ధనారీశ్వరాన్ని ఇప్పుడు పర్ఫామ్ చేస్తున్నారు సుజని యశస్వి.
సో నాకు చాలా బాగుండింది. ఇది వచ్చేసి నేను ఫ్రీ క్లాసెస్ చెప్పాను. సో ఫ్రీ సెమినార్ ఎందుకు అని అంటే నా మేకప్ ఏంటి వేరే వాళ్ళకి తెలియాలి, మేకప్ రాని వాళ్ళకి ఎలా ఉంటుందో, లైక్ మేకప్ తెలిసిన వాళ్ళకి కూడా కొన్ని టిప్స్ ట్రిక్స్ అనేది చెప్పాను.
వీళ్ళిద్దరు కూడా లయ డాన్స్ అకాడమీ, అదేవిధంగా కాగ్నిటివ్ సిటీ.
అంతేకాకుండా ఫ్రీగా ఎందుకు చేస్తున్నాను అని అంటే నేను ఏం ఎవరితోని లైక్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ లైక్ ఎనీ సెలబ్రిటీస్ తోని కానీ నేను చేయడం ఇష్టం లేదు నాకు. నా ప్రమోషన్స్ నేనే చేసుకుంటా. ఇలాగ ఎందుకు చేస్తున్నాను అంటే స్టేజ్ పైన లైవ్ గా నా మేకప్ చూసిన వాళ్ళు అట్లీస్ట్ నా దగ్గరికి వచ్చి నేర్చుకోవాలన్నా లేకపోతే బ్రైడల్ మేకప్ చేయించుకోవాలనుకున్నా కానీ వాళ్ళు మన దగ్గరికి వచ్చి డైరెక్ట్ వస్తారు. ఎందుకంటే నా వర్క్ అనేది డైరెక్ట్ చూస్తారు కాబట్టి. సో అందుకే అక్కడక్కడ నేను ఫ్రీ సెమినార్స్ చేస్తూ ఉంటాను అనమాట ఫర్ లేడీస్. ఎందుకు అంటే వాళ్ళకి నా గురించి తెలియాలి కాబట్టి. నేను ఎవరితోని కూడా ప్రమోషన్స్ చేసుకొని, ఇది ప్రమోషనల్ వీడియో కూడా అసలే కాదు. నన్ను ఇన్వైట్ చేశారు ఈ ప్రోగ్రామ్ కి. ఇన్వైట్ చేసి నాకు ఒక స్టేజ్ ఇచ్చారు, 2 hours 3 hours stage ఇచ్చారు. ఆ స్టేజ్ లో నేను కంప్లీట్ బ్రైడల్ మేకప్ అనేది చేశాను.
మేడం, ఈ రోజు జ్యువెలరీ కానీ శారీస్ కానీ ఎవరు ప్రొవైడ్ చేశారు?
యా, ఈ జ్యువెలరీ అనేది మనకి శ్రీ వెంకటేశ్వర వెంకటరమణ అని చెప్పేసి సికింద్రాబాద్ లో స్టోర్ ఉంది. సో వాళ్ళు మనకి జ్యువెలరీ అనేది మనకి స్పాన్సర్ చేశారు. మలబార్ గోల్డ్ జ్యువెలరీ వాళ్ళు కూడా మనకి 3 గిఫ్ట్స్ అనేది గిఫ్ట్ వౌచర్స్ ఇచ్చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఖుషి శారీ మందిర్ అని చెప్పేసి వాళ్ళు కూడా మనకి ఇక్కడే నాగోల్లో ఉంటారు. వాళ్ళు కూడా మనకి బ్రైడల్ కలెక్షన్స్ శారీస్ మనకి స్పాన్సర్ చేశారనమాట. టోటల్ గా శారీస్ అండ్ జ్యువెలరీస్ అనేది మనకి స్పాన్సర్ చేశారు. వాళ్ళకి చాలా అంటే చాలా thanks చెప్తున్నాను.
Thank you madam.
Thank you so much.